దయచేసి ఈ విషయాన్ని వినండి. సంతోషం ఏమిటయా అంటే, కానా అనేటటువంటి ఊరిలో జరుగుతున్న వివాహంలో యేసు ఉన్నాడు. ఇప్పుడు ప్రశ్న, వివాహంలో యేసు ఉంటే అయ్యా మీరేమైనా గ్యారంటీ ఇస్తారా ఆ వివాహంలో సమస్యలు ఉండవు అని చెప్పి? మీరు అంటున్నారు కదా, వివాహంలో యేసు ఉండాలి, అలా ఉంటే అది ధన్యకరమైన వివాహం అని చెప్పి అంటున్నారు కదా. అయితే వివాహంలో యేసు ఉన్నట్లయితే మా వివాహంలో సమస్యలు రావా అని ఒకవేళ మీరు ప్రశ్నిస్తున్నట్లయితే నా సమాధానము, యేసుక్రీస్తు మీ వివాహంలో ఉన్నప్పటికీ కూడా సమస్యలు వస్తాయి. అప్పుడు మీలో కొంతమంది నన్ను ప్రశ్నిస్తారు, నా ఇష్టానుసారంగా వివాహం చేసుకున్నా సమస్యలు వస్తాయి, దేవుని ఇష్టానుసారంగా వివాహం చేసుకున్నా సమస్యలు వస్తాయి, అప్పుడు ఇక తేడా ఏముంది? నేను నా ఇష్ట ప్రకారం వివాహం చేసుకున్న సమస్యలు వచ్చినప్పుడు, దేవుని ఇష్ట ప్రకారం వివాహం చేసుకున్నప్పటికీ సమస్యలు వచ్చినప్పుడు ఇంకా డిఫరెన్స్ ఏముంది బ్రదర్? ఉంది బ్రదర్, అక్కడే డిఫరెన్స్ ఉంది. ఏమిటా డిఫరెన్స్? సాధారణంగా కొంతమందికి ఉన్న అభిప్రాయం ఏమిటంటే, యేసయ్య నమ్ముకున్నట్లయితే కష్టాలు తీరిపోతాయి, యేసయ్యని నమ్ముకున్నట్లయితే బాధలు తొలగిపోతాయి, యేసయ్యని నమ్ముకున్నట్లయితే ఇరుకు ఇబ్బందుల్లో నుండి, వ్యాధి బాధల్లో నుండి, ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటపడిపోతాను అనే నమ్మకం సహజంగా ఉంటుంది. అదే నమ్మకంతో ఒక వ్యక్తి యేసయ్యని నమ్ముకున్నాడు. యేసయ్యని నమ్ముకున్న తరువాత అతనికి తెలిసింది ఏమిటయ్యా అంటే, యేసు నమ్ముకోక మునుపు ఎన్ని సమస్యలు ఉన్నాయో యేసు నమ్ముకున్న తర్వాత కూడా అన్నే సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరో వచ్చి అడిగారట, ఒరే యేసయ్యని నమ్ముకుంటే కష్టాలుండో, నష్టాలుండో, ఇరుకు ఇబ్బందులుండో, వ్యాధి బాధలుండో అని చెప్పి నువ్వు నమ్మి యేసయ్యను నువ్వు విశ్వసించావు కదరా, మరి యేసయ్యని నమ్మక ముందున్న కష్టాలే యేసయ్యని నమ్ముకున్న తర్వాత కూడా నువ్వు ఎదుర్కొంటున్నావు కదరా, తేడా ఏమిటిరా అని అంటే అప్పుడు వాడు చెప్పింది ఏంటంటే, తేడా నాకు అర్థమైంది అన్నాడట. ఏమిటి తేడా? యేసయ్య లేనప్పుడు నా కష్టాలు, నా నష్టాలు, నా ఇరుకు ఇబ్బందులు, నా వ్యాధి బాధలు నేను ఒక్కడిని ఎదుర్కోవాల్సి వచ్చేది. ఇప్పుడు యేసు నమ్ముకున్న తర్వాత నాకున్న కష్టాల్లో, నాకున్న వ్యాధి బాధల్లో నాతో పాటు యేసు కూడా ఆ సమస్యలను ఎదుర్కొంటున్నాడు. నాకున్న ధైర్యం, విశ్వాసం ఏమిటంటే, యేసు నాకు తోడుగా ఉండి నా సమస్యల్లో పాలు పంచుకుంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా నేను విజయము సాధిస్తున్నాను. ఏమర్థమైంది సంగమా? ఇది మన నరనరాల్లో జీర్ణించుకుపోవాల్సిన ఒక విలువైన సత్యం.
ఎవరైనా మీకు ఈ విషయం చెప్తే యేసయ్య నమ్ముకోండి, కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు, ఇరుకు ఇబ్బందులు ఉండవు, వ్యాధి బాధలు ఉండవు, రోగాలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు అని ఎవరైనా చెప్తున్నట్లయితే నమ్మకండి, అది తప్పుడు బోధ. యేసు నమ్ముకున్నా సరే ఈ కష్టాలు ఉంటాయి, యేసు నమ్ముకున్నా సరే ఇరుకు ఇబ్బందులు ఉంటాయి, యేసు నమ్మినా సరే వ్యాధి బాధలు ఉంటాయి. మరి యేసు నమ్ముకుంటే ఏమిటి లాభం? నెంబర్ 1, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత పరలోకానికి వెళ్తావు. నెంబర్ 2, ఈ లోకంలో సమస్యలు ఏమున్నప్పటికీ కూడా ఆ సమస్యలను ఒక్కడవే ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. నిన్ను ప్రాణంగా ప్రేమించిన నా దేవుడు నీతో పాటు ఉన్నాడు. అదే ధైర్యం, అదే నీకు ఇచ్చేటటువంటి విజయం. ఈ వాస్తవాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనం చేస్తున్నాం. ఇదే ఫార్ములా వివాహంలో కూడా వర్తిస్తుంది. నీ ఇష్టానుసారంగా వివాహం చేసుకో, కష్టాలు కొని తెచ్చుకుంటావు. దేవుని చిత్తానుసారంగా వివాహం చేసుకో, సాధారణంగా కష్టాలు వస్తాయి. మరి ఇష్టానుసారంగా వివాహం చేసుకుని కష్టాలు కొని తెచ్చుకున్నా, యేసయ్య చిత్త ప్రకారం వివాహం చేసుకున్న కష్టాలు వచ్చినా డిఫరెన్స్ ఏమిటి బ్రదర్? వినో, నీ ఇష్టానుసారంగా వివాహం చేసుకున్నట్లయితే ఆ వివాహంలో వచ్చిన కష్టాలు నువ్వు ఒక్కడవే ఎదుర్కోవాల్సి ఉంటుంది. దేవుని చిత్తానుసారంగా వివాహము నువ్వు చేసుకున్నట్లయితే నీకు కష్టాలు వచ్చినప్పుడు నా ప్రభు దిగొస్తాడు. నీ కష్టాలలో పాలు పంచుకోవడానికి, నీ కన్నీరును తుడవడానికి, అంతేకాకుండా ఆ ప్రతి కష్టానికి సమాధానము ఇవ్వడానికి ఆయన దిగొస్తాడు. ఇది వాస్తవం. అందుకే దేవుని చిత్తం చేయాలి. ఉదాహరణ, ఆదాముకు దేవుడు ఒక జీవిత భాగస్వామిని తీసుకొచ్చాడు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు ఏం చేశాడు? తనకంటూ ఒక సాటి అయిన సహాయిని ఉండాలి అని చెప్పి అవ్వను తీసుకొచ్చి భార్యగా తనకు అప్పగించాడు. ఈ పెళ్లి చేసింది ఎవరో చెప్పండి? దేవుడే చేశాడు. దేవుడు చేసిన వివాహం అది. దేవుడు చేసిన వివాహమే అయినా సమస్యలు రాలేదా చెప్పండి? వచ్చినాయి. దేవుడు చేసిన వివాహం అయినప్పటికీ కూడా సమస్యలు వచ్చినాయి. వద్దు అన్న పండు వాళ్ళు తినేశారు. నగ్నంగా ఉన్నామని చెప్పి వాళ్ళు గ్రహించారు. ఆకులతో వారి శరీరాన్ని కప్పుకోవాలని ప్రయత్నం చేశారు. కానీ వారిని వివాహం ద్వారా దగ్గర చేసినటువంటి, ఒక్కటి చేసినటువంటి దేవుడు వారు సిగ్గుతో వారి శరీరాన్ని ఆకులతో కప్పుకుంటున్నారని చెప్పి దేవుడు ఏం చేశాడు? ఆయనే వారికి చర్మపు వస్త్రములను కుట్టి మరీ వారికి అనుగ్రహించాడు. అర్థమేమిటి? ఆయన వివాహం చేశాడు కనుక ఆ వివాహంలో సమస్య వచ్చినప్పుడు ఆయనే వారి సిగ్గును కప్పడానికి, చెప్పండి, ఒక జంతువును బలిచ్చి ఆ జంతువు చర్మముతో వారి సిగ్గును కప్పుతున్నప్పుడు దేవుడు ఒక తీర్మానం తీసుకున్నాడు. మనిషి చేసిన పాపానికి విరుగుడు లేక మనిషి పాపము చేసి అవమానాన్ని సిగ్గును కప్పుకున్నప్పుడు ఆ సిగ్గును అవమానాన్ని తొలగించటానికి దేవుడు ఆ రోజు తీర్మానం తీసుకున్నాడు. ఏమిటి? ఒక జీవి మరణిస్తే తప్ప, బలైతే తప్ప వీరు సిగ్గు కప్పడం సాధ్యము కాదు. నా కుమారుడైన యేసుక్రీస్తు వీరి కోసం మరణిస్తే తప్ప వీరు చేసినటువంటి పాపానికి విరుగుడు ఉండదు అని ఆ రోజే దేవుడు వీరు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తముగా తన కుమారుణ్ణి మరణానికి అప్పగించి ఫలితంగా పాపిష్టి మనిషిని రక్షణ వస్త్రముతో, పరిశుద్ధ వస్త్రముతో, నీతి వస్త్రముతో, నీతి వస్త్రమును ధరింపచేయాలి అనే తీర్మానం ఆ రోజే తీసుకున్నాడు. సంగమా వింటున్నారా? ఏ దేవుడైతే మనిషిని సృష్టించి వివాహ బంధాన్ని ఏర్పాటు చేశాడో, ఆ వివాహ బంధంలో సమస్య వచ్చినప్పుడు ఆ దేవుడే ఆ సమస్యకు పరిష్కారాన్ని చూపించే ప్రయత్నం చేశాడు. మళ్ళా చెప్తున్నా, యేసయ్య ఉన్నప్పటికీ కూడా వివాహ బంధంలో, పెళ్లిలో కష్టాలు రావచ్చు. కానీ ఆ కష్టాలకు నా దేవుడే బాధ్యత వహిస్తాడు, పూచీకర్తగా ఉంటాడు. ఆ సమస్యలకు పరిష్కారాన్ని ఆయనే చూయిస్తాడు. ఈ విషయాన్ని దయచేసి మర్చిపోకండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, పెళ్లిలో సమస్య వస్తే ఎవరు దాన్ని తీర్చగలరు? ఆనాడు పెళ్లిలో సమస్య వచ్చినప్పుడు గుట్టు చప్పుడు కాకుండా నీ దగ్గరకు వచ్చి ఆ సమస్యను చెప్పినప్పుడు ఎంత అద్భుతం చేశావు నాయన, ఎవ్వరికీ తెలియకుండా ఆ సమస్యను పరిష్కరించేశావు నాయనా. అయ్యా, ఈరోజు ఎవరి కుటుంబంలో ఏ సమస్య ఉందో, కుటుంబము అనేది బహు విలువైనదని, వివాహము బహు ఘనమైనదని, నువ్వు చేసిన అద్భుతాల్లో మొట్టమొదటి అద్భుతము వివాహంలోనేనని నాయన నీ వాక్యము సెలవిస్తుంది. కుప్పకూలిపోవడానికి సిద్ధంగా ఉన్న కుటుంబాన్ని కట్టండి నాయన. తెలుసో తెలియకో తప్పు చేశారయ్యా, మన్నించయ్యా. చిత్తానుసారంగా వాక్యానుసారంగా జీవిస్తూ నిన్ను సేవించే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.